Tag Telugu ప్రేక్షకులకు నమస్కారం. నేను సుజాత. ఈ 2025 సంవత్సరం దసరా శరన్నవరాత్రులు ప్రారంభం కాబోతున్నాయి. అయితే ఈ దసరా శరన్నవరాత్రులు ఏ రోజు ప్రారంభమై ఏ రోజు ముగియనున్నాయి? ఈ సంవత్సరం దసరా శరన్నవరాత్రులు ఎన్ని రోజులు వచ్చాయి? అమ్మవారు మనకి ఎన్ని రోజులు ఏ ఏ అలంకారంలో దర్శనమివ్వనున్నారు? ఇలాంటి అనేక విషయాలు మనకు తెలియచేయడానికి మనతో ఉన్నారు శ్రీనాథ్ స్వామి. నమస్తే శ్రీనాథ్ స్వామి.
నమస్కారం అమ్మ.
ఈ సంవత్సరం మరి మనకి దసరా శరన్నవరాత్రులు ఏ రోజు ప్రారంభమై ఏ రోజు ముగియనున్నాయి?
దసరా శరన్నవరాత్రులు ముఖ్యంగా మనకు సోమవారము 22వ తారీఖు 2025 సెప్టెంబర్న ప్రారంభమై అలాగే అక్టోబర్ 2 గురువారం రోజుకు ముగుస్తున్నాయమ్మా.
అయితే మరి ఈ సంవత్సరం మనకి దసరా శరన్నవరాత్రులు 9 రోజులు అనుకుంటాం కదా.
అవును.
అయితే కానీ ఈ సంవత్సరం మనకి 10 నవరాత్రులు రాబోతున్నాయని, మొత్తం 11 రోజులు మనం అమ్మవారిని దర్శించుకోబోతున్నామని ఆలయ పండితులు చెప్తున్నారు కదా.
అయితే మనకు ఏదైనా కానీ సరే తిథులు అనేటివి ద్వంద్వ తిథులు అని వస్తాయి. అంటే ఒక్కొక్క తిథి 2 రోజులుగా కూడా ఒక్కొక్కసారి ఏర్పడుతుంది. అలాంటి వాటిని కలుపుకొని ఈ 10 రోజులలో మనకు ఒకటి ద్వంద్వ తిథి వస్తుంది. కాబట్టి మనకు ఒక రోజు ఎక్కువగా వచ్చింది. ఇలా 9 సంవత్సరాలకు లేదా 8 సంవత్సరాలకు లేదా 11 సంవత్సరాలకు ఒకసారి ఇలా వచ్చే అవకాశం ఉంటుంది. మనకు ఇంతకంటే ముందు 2016లో ఈ విధంగా వచ్చింది. మనకు అప్పుడు కూడా ద్వంద్వ తిథులు వచ్చి అధికంగా ఒక అమ్మవారిని మనము పూజించుకోవడం జరిగింది. ఇలాగే ఈ సంవత్సరం కూడా ఒక అమ్మవారిని పూజించుకునేటటువంటి ఆ యొక్క అవకాశాన్ని మనకు లభించిందని చెప్పుకోవచ్చు.
మరి ఈ దసరా శరన్నవరాత్రుల సమయంలో మనం 11 అవతారాలు వస్తున్నాయి కదా. మరి అమ్మవారు మనకి ఏ ఏ రోజు ఏ ఏ రూపంలో మనకి దర్శనమివ్వనున్నారు?
దసరా నవరాత్రులలో మొట్టమొదట 22వ తారీఖు సోమవారం రోజు పాడ్యమి తిథి రోజు మనకు బాలా త్రిపుర సుందరి అమ్మవారిగా ప్రారంభమై గాయత్రి మాత, అలాగే అన్నపూర్ణేశ్వరి మాత, శ్రీ కాత్యాయని మాత, అలాగే శ్రీ లక్ష్మీమాత, లలితా త్రిపుర సుందరి మాత, చండికామాత, సరస్వతీ మాత, అలాగే దుర్గామాత, మహిషాసురమర్దిని, ఇలా నవరాత్రులు దశ అవతారాలుగా అమ్మవార్లను పూజించుకొని ఆఖరి రోజు 11వ రోజు రాజరాజేశ్వరి మాతగా అమ్మవారిని దసరాగా మనము ఈ యొక్క ఉత్సవాలను చేసుకుంటామని చెప్పుకోవచ్చు.
స్వామి, మరి అసలు ఈ దసరా అనేది ఎలా వచ్చింది?
ముందుగా దసరా నవరాత్రులలో ముఖ్యంగా మహిషాసురుణ్ణి సంహరించింది కాబట్టి ఆ అమ్మవారు మహిషాసురుని మర్దినిగా దుర్గామాతగా చెప్పుకోబడ్డారు. తర్వాత ఆ యొక్క త్రేతాయుగంలో రాముల వారు రావణాసురుని సంహారానికై వెళుతూ ముందుగా ఆయుధాలను పూజించుకొని ఆ యొక్క సంహారానికి వెళ్ళారు. కాబట్టి ఆ దాన్ని త్రేతాయుగంలో, ద్వాపర యుగంలో వచ్చేసి ఆ యొక్క పాండవులు వారు కౌరవులతో యుద్ధానికి వెళ్ళే ముందు వారు ఆ యొక్క శమి వృక్షం పైన ఉన్నటువంటి ఆయుధాలను తీసుకొని ఈ రోజుతో ఆ యొక్క ఆయుధాలను పూజించుకొని వారు యుద్ధానికి వెళ్ళడం జరుగుతారు. ఈ విధంగా కృత, త్రేత, ద్వాపర యుగాల్లో కూడా ఒక రాక్షస సంహారానికై ఈ యొక్క vijayadashami ని మనం జరుపుకుంటామని చెప్పుకోవచ్చమ్మా.
స్వామి, దసరా శరన్నవరాత్రుల సమయంలో పాటించవలసినటువంటి నియమాలు ఏమైనా ఉన్నాయా?
ముఖ్యంగా అమ్మ, ఏ పూజా కార్యక్రమాన్నైనా కానీ మనము నియమనిష్టలతో ఆచరించాలి. భక్తి, శ్రద్ధ, నియమనిష్టలు చాలా ముఖ్యం. అయితే ముఖ్యంగా ఈ యొక్క అమ్మవారి పూజలు అనగానే ఆ అమ్మవారు ఎలా మనకు ఇంట్లో మనం చిన్న తప్పు చేసిన అమ్మవారు మన తల్లి అయినటువంటి అమ్మ ఏం చేస్తుందంటే ఒకసారి బెదిరిస్తుంది, రెండోసారి దండిస్తుంది. అలాగే ఇక్కడ ఈ అమ్మవారు కూడా మొన్నటి వరకు గణపతి నవరాత్రులు ఉత్సవాలు చేశారు. ఉత్సవాలన్నీ చేసి ఊరేగింపులు చేసుకొని అన్నీ రకరకాల అంటే ఉన్న నియమాలన్నీ వదిలేసి అన్య ఇతర నియమాలన్నీ ఎన్నో పాటించారు. అలాంటివి కాకుండా భక్తి శ్రద్ధలతో ఎవరైనా కానీ సరే ఈ యొక్క దసరా నవరాత్రులు అంటే ఒక నియమ నిష్టలు లేని వాళ్ళు చేయడానికి ముందుకు రావద్దు, వెనకాలనే ఉండండి. ఎందుకంటే ఆ అమ్మవారు ఎలా అంటే మనముకు ఒకసారి చెప్తుంది, రెండవసారి తిడుతుంది అని చెప్పొచ్చు, మూడవసారి దండిస్తుంది అని చెప్పొచ్చు.
మూడోసారి దండిస్తుంది.
కాబట్టి అలాంటి శిక్షలను మనము అనుభవించొద్దు అని అంటే, ఆ అమ్మవారి కోపానికి మనం గురి కావద్దు అని అంటే మనం ఎటువంటి నియమ నిష్ఠలలో ఎటువంటి లోపము లేకుండా చేయాలని చెప్పాలి. ముందుగా ఈ యొక్క దసరా ఉత్సవాలు మనము నవరాత్రులలో కంకణ ధారణ చేస్తారు. ఎలా అంటే మనకు ఇంట్లో మనం మంటపం పెట్టుకొని చేసుకునే వాళ్ళు ఉంటారు, లేదా వారు మండపంలో ఎక్కడైనా బయట మంటపాలలో పెట్టుకునే వాళ్ళు చేస్తూ ఉంటారు. అలాగే దేవాలయాల్లో అమ్మవారికి ప్రత్యక్షంగా చేస్తూ ఉంటారు. ఈ విధంగా ఎక్కడ చేసినా కానీ సరే కొంతమంది మేము దీక్షలో ఉంటాము స్వామి అని వస్తారు, వారికి కంకణ ధారణ చేస్తారు. అలా కంకణ ధారణ చేసుకున్న వాళ్ళు నియమ నిష్టలు పాటించాలి. ఎలా అంటే ముందుగా ప్రాతకాలం సూర్యోదయానికి పూర్వమే నిద్రలేవాలి, ఏకభుక్తము చేయాలి. అంటే ఒకటే పూట భోజనం లేదా అల్పాహారం లేదా పలహారం ఇలా ఏదైనా ఏకభుక్తము పాటించాలి.
ఒక పూట
ఆ నియమాన్ని మొదటి రోజు ప్రారంభిస్తే ఆఖరి వరకు అదే విధంగా చేయాలి, మధ్యలో అవకతవకలు చేయకూడదు.
పాటించాలి.
ఖచ్చితంగా ప్రారంభం నుంచి అంత్యం వరకు అలాగే చేయాలి. తర్వాత వాటిలో కటిక నేలపైన పడుకోవాలి. అమ్మవారికి రోజు కూడా ముఖ్యంగా అన్నిటికంటే ముఖ్యం మండపంలో వెళ్ళి మనకు ఎక్కడైనా మండపం పెట్టారు, మనం అక్కడ మండపంలో పూజ చేస్తున్నారు, అక్కడ దండం పెట్టుకుంటాం అనేదే కాకుండా ఏదైనా ఒక దేవాలయం, రోజు ఒక దేవాలయం లేదా 9 రోజుల పాటు 9 దేవాలయాలు, అమ్మవారి దేవాలయాలలో అమ్మవారిని దర్శించాలి. అది చాలా మంచి విషయం.
ఎందుకంటే ఒక్కొక్క అమ్మవారికి ఒక్కొక్క శక్తి కలిగి ఉంటుంది. వారు ఒక్కొక్కరు ఒక్కొక్క విధమైన ఆశీర్వాదాన్ని ఇస్తారు. కాబట్టి ప్రతి ఒక్క అమ్మవారిని మనం దర్శించుకోవడం వల్ల మనకు అన్ని శుభాలు కలుగుతాయని చెప్పుకోవచ్చు. అలాగే మనకు నియమంగా ప్రతిరోజు ఒక దేవాలయానికి వెళ్ళేటటువంటి పుణ్య ఫలితం కూడా మనకు లభిస్తుందని చెప్పొచ్చు.
దక్కుతుంది.
అలాగే మనము ఏకభుక్తం చేయడము, ఆ కటిక నేలపైన పడుకోవడము, అలాగే ఆ అమ్మవారి నిత్యము జరుగుతున్నటువంటి పూజలో పాల్గొనడము, ఇవన్నీ చేసుకోవచ్చు. అలాగే కుదిరిన వాళ్ళు శక్తిపీఠము అనగా 18 శక్తిపీఠాలలో ఒక శక్తిపీఠ దర్శనము చేసుకుంటే కూడా చాలా మంచిగా ఉంటుందని చెప్పుకోవచ్చు.
దాన్ని దర్శించు. స్వామి, దసరా శరన్నవరాత్రుల సమయంలో అంటే మండపం పెట్టుకునే అలవాటు ఉన్న వాళ్ళు మండపం పెట్టుకుని పూజ చేస్తారు. అదే అలవాటు లేని వాళ్ళు నార్మల్గా కూడా పూజ చేసుకోవచ్చా?
చేసుకోవచ్చమ్మా. దసరా నవరాత్రులలో ఆ 10 రోజుల పాటు కూడా ఆ అమ్మవారి ఆరాధన ఎవరి శక్తి కొలది వాళ్ళు చేసుకోరు. వారి ఇంటి సాంప్రదాయంలో మేము మంటపాన్ని పెట్టుకొని పూజ చేసుకుంటామంటే వాళ్ళు అలా చేసుకుంటారు. లేదా కొంతమంది ఇంట్లో ఓన్లీ అఖండ దీపారాధన చేసుకొని పూజ చేసుకునే వాళ్ళు ఉంటారు. ఇంకా కొంతమంది కలశాన్ని పెట్టుకొని పూజ చేసుకునే వాళ్ళు ఉంటారు. అలా ఇవన్నీ కాకుండా కొంతమంది మా ఇంట్లో లేదు స్వామి, మరి ఎలా చేసుకోవాలంటే వారు భక్తి శ్రద్ధలతో అమ్మవారి లలితా త్రిపుర సుందరి అమ్మవారి పటాన్ని పెట్టుకొని వారు భక్తి శ్రద్ధలతో పూజించుకోవడము, అలాగే లలితా సహస్రనామ పారాయణం చేయడము, అలాగే దేవి ఖడ్గమాల పారాయణం చేయడము, రోజు వారి వారి అమ్మవారి అలంకరణతో పాటు వారి అష్టోత్తర నామాలతో అమ్మవారికి పుష్పార్చన, అలాగే వారికి తోచిన విధంగా ఆ అమ్మవారికి కుంకుమార్చనలు చేసుకోవచ్చు అని చెప్పొచ్చమ్మ.
మరి ఇప్పుడు ఈ అఖండ దీపం మొదటి రోజు పెట్టినట్లయితే అది 11 రోజుల పాటు
దాన్ని సంరక్షించాల్సిందమ్మా. 11 రోజుల పాటు ఆ అఖండ దీపాన్ని సంరక్షిస్తూ ఉండాలి.
సంరక్షించాలి.
మరి రాత్రి సమయాలలో స్వామి కొద్దిగా ఇబ్బంది అయ్యే అవకాశం ఉంది అంటే దానికి తోడు దీపంగా, తోడు ఒత్తుగా ఒకటి పెట్టి అక్కడ పక్కన దీపాన్ని పెట్టుకొని మనము ఉంచుకోవచ్చు. దానివల్ల ఎక్కడైనా మనకు అలాంటి అవకాశం ఉంటే ఇది పక్కనే ఇంకొకటి వెలుగుతూ ఉంటుందని చెప్పుకోవచ్చు.
స్వామి, మరి అమ్మవారు ఒకటే అమ్మవారు కానీ 11 రోజులు 11 అవతారాలు. మరి ఒక్కో అమ్మవారికి ఒక్కో నైవేద్యం, దీని వెనక ఏదైనా?
నైవేద్యాల్లో ముఖ్యంగా 6 నైవేద్యాలు లలితా త్రిపుర సుందరి ఆ యొక్క లలితా సహస్రనామాల్లో చెప్పడం జరిగిందమ్మా. ఆ 6 నైవేద్యాలు పులిహోర, మనకు అన్నముతో చేసిన వాటిల్లో ముఖ్యంగా పులిహోర. ఆ పులిహోరను ఎన్ని రకాలుగా ఆడవాళ్ళకు తెలిసినవి రకరకాల పులిహోర. ఒకటి కొబ్బరి అన్నంతో చేస్తామంటారు, ఒకటి నిమ్మకాయ పులుసు అంటారు, అలాగే చింతపండు పులుసు అంటారు.
మామిడి, చింతపండు.
ఇలా ఎన్ని రకాల పులిహోరాలు ఉన్నాయో అన్ని రకాల పులిహోరాలు కూడా అమ్మవారికి పెట్టొచ్చు. అలాగే దద్దోజనము, అలాగే మా పరమాన్నము, అలాగే పాయసము, అలాగే చిరుధాన్యాలతో అంటే ధాన్యముతో పెసర్లు, శనగలు వీటన్నిటితో కూడినటువంటి నైవేద్యంగా చేసుకొని పెట్టుకోవచ్చు అని చెప్పొచ్చు. తర్వాత చక్కెర పొంగలి, వడపప్పు పానకము, అలాగే కట్టె పొంగలి, ఇవన్నీ కూడా నైవేద్యాలుగా ఒక్కొక్కటి ఒక్కొక్క రోజుగా పెట్టుకోవచ్చు అని చెప్పొచ్చమ్మా. దీంట్లో ప్రత్యేకంగా ఈ అమ్మవారికి ఇదే పెట్టాలి అనేటటువంటి నియమాలు ఏం లేకుండా మనకు తోచిన విధంగా వారి వారికి అనుకూలమైనటువంటి నైవేద్యాలు చేసి అమ్మవారికి పెట్టవచ్చు అని చెప్పొచ్చు. అందుకే లలితా త్రిపుర సుందరి ఆ లలితా సహస్రనామాల్లో 6 నైవేద్యాల గురించి ప్రత్యేకంగా చెప్పారు.
శరన్నవరాత్రుల సమయంలో ఉపవాసం చేయాలనుకునే వాళ్ళు మరి 11 రోజుల పాటు ఉపవాసం ఉండాలా? లేకపోతే చేసే ఓపిక లేని వాళ్ళు ఒక రోజు కానీ 3 రోజులు కానీ ఇలా అంటే చేసుకోవచ్చా? ఏదైనా లేకపోతే చేయడానికి ఏదైనా ప్రత్యేకమైన రోజు చూసి చేసుకోవచ్చు అంటారా?
ఉన్నాయమ్మా, అలా కూడా ఉంది. మనకు ఓపిక ఉండి భక్తి శ్రద్ధలతో చేసుకున్న వాళ్ళు ఆ నవరాత్రులన్నీ కూడా పాటిస్తే చాలా ఉత్తమమని చెప్పొచ్చు. కానీ అలా చేయలేము స్వామి, మరి మాకు ఉద్యోగరీత్యా కుదరదనో లేకపోతే ఆరోగ్యరీత్యా కుదరని అనే వాళ్ళు ఉంటారు కదా.
కుదరదు.
అలాంటి వాళ్ళు ఏం చేయొచ్చు అంటే ముఖ్యంగా 5 రోజుల పాటు కూడా చేస్తారు. మనకు పంచమి, షష్ఠి, సప్తమి, అష్టమి, నవమి ఈ 5 రోజుల పాటు చేసుకోవచ్చు. లేదు స్వామి మేము అవి కూడా చేయలేము, ఆ 5 రోజుల పాటు కూడా మాకు కష్టమవుతుంది అనే వాళ్ళకు 3 రోజులు అంటే సప్తమి, అష్టమి, నవమి, సప్తమి, అష్టమి, నవమి ఆ 3 రోజులు కూడా చేసుకోవచ్చు.
నవమి
లేదు ఇవి కూడా చాలా కష్టం స్వామి, మాకు అలా కూడా చేసుకోలేము అనే వాళ్ళు కూడా కొంతమంది ఉంటారు. అలాంటి వాళ్ళు durgastami రోజు చాలా ప్రత్యేకము. durgastami రోజు పూర్తిగా ఏకభుక్తముగా ఉండి వారు అలా చేసుకుంటే ప్రాతకాలం నుండి సాయంకాలం వరకు పూజ, అమ్మవారి దగ్గర పూజ జరిగిన తర్వాత అక్కడ తీర్థం తీసుకునేంత వరకు ఉపవాసం ఉండాలి.
ఉండాలి,
అలా ఉపవాసం ఉండి అలా తీర్థం తీసుకున్న తర్వాత ఆ సాయంకాలము వారు పలహారాలు అంటే పండ్లు, పాలు మాత్రమే తీసుకోవాలి.
తీసుకోవాలి.
ఎటువంటి అన్నానికి సంబంధించింది కానీ లేదా అల్పాహారాలు కానీ ఏమీ తీసుకోకుండా ఆ రోజంతా అలా ఉండి మహర్నవమి రోజు పొద్దున అమ్మవారిని నమస్కరించుకొని భోజనం చేసుకుంటే మంచి ఫలితం లభిస్తుందని చెప్పొచ్చు.
ఈ శరన్నవరాత్రుల సమయంలో ఆయుధ పూజ చేస్తారు కదా, ఎందుకు చేస్తారు? దాని అర్థం ఏమిటి అసలు?
ఆయుధ పూజ అనేది ముఖ్యంగా పూర్వము రాముల వారు తాను రావణాసురుని సంహారానికి వెళ్తూ ఆయుధాలను పూజించుకొని వెళ్ళారని చెప్తాం. తర్వాత మనకు కౌరవులు పాండవుల యుద్ధంలో కూడా శమి వృక్షం మీద నుంచి వారు ఆ యొక్క ఆయుధాలను తీసి వాటిని పూజించి కౌరవులతో యుద్ధము చేసి నెగ్గారని చెప్తాం. ఈ విధంగా ప్రతి ఒక్కరూ కూడా వారి ఇంట్లో ఉన్నటువంటి వస్తువులను అనగా కత్తి నుంచి కంప్యూటర్ వరకు అని చాలా వాడుక భాషలో చెప్తా ఉన్నారు కదా.
అదే మన పుస్తకాలు, పుస్తకాల దగ్గర నుంచి ప్రతి ఒక్కటి
అలా ప్రతి ఒక్కటి కూడా వారు విద్యార్థులైతే కమలాన్ని అంటే వారి పెన్నుని కళాన్ని పెట్టి పూజ చేసుకోవాలి.
కళాన్ని.
అలాగే వారు ఇంట్లో ప్రతి వ్యవసాయం చేసేవారు వారి పనిముట్లను అన్ని పెట్టి పూజిస్తారు. కంసాలి వారి వారి పనిముట్లను పెట్టి పూజిస్తారు. మీరు పోలీస్ స్టేషన్లో వెళ్ళండి, వాళ్ళ ఆయుధాలను అన్నింటినీ పెట్టి పూజిస్తారు. కొంతమంది ఎవ్వరి వారి ఆయుధాలను అన్నింటినీ పెట్టి పూజిస్తారు. పెద్ద పెద్ద మిషనరీలను అన్నింటినీ పూజిస్తారు.
ఇక్కడ ఆయుధాలంటే మనం నిత్యం ఉపయోగించుకునే పరికరాలు, వస్తువులు అని అర్థం.
పరికరాలను చెప్పుకోవచ్చు. అయితే వాటితో పాటు మనకు ముఖ్యంగా వీటిని ఈ పూర్వము మనకు ఏం చెప్పేవారంటే విశ్వకర్మ ఏం చేశారంటే ఆయుధాలన్నింటినీ కూడా ఆయననే తయారు చేసేవారు.
తయారు చేసేవారు.
కాబట్టి ఆయన ఆయుధాలన్నింటినీ కూడా ఎవరైతే తయారు చేసినటువంటి విశ్వకర్మ ద్వారా ఏర్పడినటువంటి కూడా ఆయుధాలని అంటారు. అయితే అలా అప్పట్లో, కానీ ఇప్పుడు మనకు ప్రతి ఒక్కటి ఏది కంప్యూటర్ని కూడా మనం పూజించుకోవచ్చు. అలా ప్రతి ఒక్కరు వారి ఇంట్లో ఉన్నటువంటి ఆయుధాలను అన్నింటినీ కూడా పూజించుకోవచ్చు అని చెప్పొచ్చు.
స్వామి, vijayadashami సమయంలో శమీ వృక్షానికి పూజ చేస్తారు కదా, ఎందుకు చేస్తారు? అసలు దీని వెనుకున్న అర్థం ఏమిటి?
శమి వృక్షానికి మనము vijayadashami అని అంటేనే విజయాలను చేకూర్చడానికి చేసేటటువంటి ఈ యొక్క పూజ అని చెప్పవచ్చు. అయితే vijayadashami రోజు మనకు చెప్పాం కదా ఇంతకుముందే, కౌరవులతో యుద్ధానికి వెళ్లే ముందు పాండవులు ఆ యొక్క ఆయుధాలను తీసుకొని పూజించుకొని వెళ్ళి యుద్ధము చేసి నెగ్గారు. అందుకని ఆ యొక్క శమి వృక్షానికి చాలా ప్రత్యేకంగా పూజిస్తే ఎటువంటి దుష్ట శిక్షణ శిష్ట రక్షణకై ఆ యొక్క శమి వృక్షాన్ని పూజిస్తారని చెప్పొచ్చు. అందులో మనకు అన్ని దోష నివారణలు అంటే ఎవరైనా కూడా ప్రతి ఒక్క శత్రు నాశనము అని అంటే వారు చేసిన తప్పులకు ఏర్పడినటువంటి వాటన్నిటినీ కూడా వారు మనము తప్పు చేశాము అనేటటువంటి అన్నిటినీ కూడా వారు తొలగించుకోవడానికి, వారిది వారు అభివృద్ధి చెందడానికి, వారిది వారు ప్రతి ఒక్క దాంట్లో విజయం పొందడానికి ఆ రోజు నుంచి నాందిగా చెప్పుకొని ఈ యొక్క vijayadashami ఆ యొక్క శమి వృక్షానికి పూజిస్తారని చెప్పుకోవచ్చు.
దానికి పూజ.
అలాగే ఆ యొక్క శమి వృక్షంలో పూజిస్తూ సాయంకాల సమయంలో శమి శమియతే పాపం శమిశత్రు వినాశనం అర్జునస్య ధనుర్ధారి రామస్య ప్రియదర్శని అని ఆ యొక్క నామాన్ని చెప్పుకుంటూ ఆ శ్లోకాన్ని చెప్పుకుంటూ వారు ఆ శమి వృక్షాన్ని పూజించుకొని వారి వారి కోరికలను కొంతమంది పూర్వం నుంచి కూడా వారి వారి కోరికలను ఒక పేపర్ పైన రాసి ఆ యొక్క శమి వృక్షం దగ్గర పెట్టి నమస్కారం చేసుకునేవారు. అలా చేసుకుంటే ఆ కోరికలు శీఘ్రంగా నెరవేరుతాయి, విజయాలు చేకూరుతాయని చెప్తుంటారు. అందుకే ప్రత్యేకంగా శమి వృక్షాన్ని ఆ యొక్క దసరా రోజు సాయంకాల సమయంలో ఆరాధిస్తారని చెప్పుకోవచ్చు.
స్వామి, vijayadashami సమయంలో ఏ ఏ ప్రాంతాల్లో అమ్మవారిని ఏ విధంగా పూజిస్తారు? అంటే ప్రాంతీయ భేదాలు ఉంటాయి కదా, ఒక్కొక్క ప్రాంతాన్ని బట్టి ఒక్కొక్క అలంకారం ఉంటుంది కదా, ఆ అలంకారాలు ఎలా ఉంటాయి?
ముఖ్యంగా మనకు మన ఆంధ్ర తెలంగాణ అనే కాకుండా ఇక్కడ మన దగ్గరలో కనిపించేవే చెప్పుకోవచ్చు. ముందుగా ఇక్కడ విజయవాడ కనకదుర్గామాత దగ్గర మనకు అన్ని అవతారాలు మనకు తెలిసినయే కనిపిస్తాయి.
అవును.
ఎలా మనకు అన్నపూర్ణేశ్వరి, లక్ష్మీ, సరస్వతి, గౌరీ, చండి ఇవన్నీ కూడా అమ్మవార్లు మనకు తెలిసినటువంటి అమ్మవార్లను పూజిస్తారు.
సతీ.
మనకు శ్రీశైల క్షేత్రానికి వచ్చేసరికి శైలపుత్రి, చంద్రఘంట, కూష్మాండదేవి, కాలరాత్రి ఇలా ఈ అమ్మవార్లను పూజిస్తారు. ఇందులో మనకు నవదుర్గామాతలుగా చెప్పబడతారు. ఇక్కడ నవరాత్రులు 9 అవతారాలుగా చెప్పబడతాం. అలాగే మనకు కిందకి వెళ్తే తమిళనాడు ఆ ప్రాంతానికి వెళ్తే సప్తమాతృకలను, నవదుర్గా మాతలు ఇలా ఆరాధన చేస్తారు. అలాగే దుర్గామాతగానే పూజిస్తారు. అలాగే పైకి వెళ్తే మనకు మధ్యప్రదేశ్, యూపీ ఇక్కడంతా కూడా వారు ఏం చేస్తారంటే ముగ్గురమ్మల మూలపుటమ్మగా ముగ్గురు అమ్మవార్లను లక్ష్మి, సరస్వతి, పార్వతిని నియమించుకొని వారితో పాటు ఆ అమ్మవార్లతో పాటు 9 రోజులు కూడా ఆ అమ్మవార్లను పూజిస్తారని చెప్పొచ్చు. తర్వాత కలకత్తా అక్కడ ప్రాంతాలకు వెళ్తే దుర్గామాతని, ఒక్క దుర్గామాతనే 9 రోజుల పాటు durgadevi గా ఆరాధన చేస్తారని చెప్పొచ్చు. ఈ విధంగా ఒక్కొక్కరు ఒక్కొక్కరు వారి భక్తి కొలది, వారి శ్రద్ధ కొలది ఎవ్వరు చేసినా కానీ ఈ 9 రోజులు 9 నవరాత్రులన్నీ కూడా ఆ అమ్మవారి కోసమే చేస్తారని చెప్పొచ్చు.
చేస్తారు. అవును.
భక్తి శ్రద్ధలతో 9 రోజుల పాటు ఆ అమ్మవారినే పూజిస్తారు, ఆ అమ్మవారినే భజిస్తారు, ఆ అమ్మవారినే కీర్తిస్తారని చెప్పొచ్చు.
చివరిగా మరి అసలు ఈ దసరా పండుగ నుంచి ఈ జనరేషన్ పిల్లలకి మీరు ఇచ్చే సందేశం ఏమిటి?
మనకు పూర్వం నుంచి కూడా అమ్మవారు ఆదిశక్తి స్వరూపిణి దుర్గామాతగా చెప్పుకున్నాం. అలాగే ఇప్పుడు మనము ఈ యొక్క కలియుగంలో కూడా స్త్రీని మనము ఆ యొక్క అమ్మగా, అక్కగా, అలాగే లక్ష్మీదేవిగా మనము ప్రతి ఒక్క స్త్రీమూర్తిని మనం నమస్కరిస్తాం. కాబట్టి ఎవ్వరు అయినా కానీ సరే, ప్రతి ఒక్కరు, పిల్లలు పెద్దలు ఎవరైనా కానీ సరే, ఆ స్త్రీని మనం ఎప్పుడూ కూడా మాతృమూర్తిగా ఆరాధిస్తూ ఆ యొక్క దేవతలందరూ కూడా ఆ యొక్క దుర్గామాతను ఆరాధించినట్టుగా ప్రతి ఒక్కరు కూడా స్త్రీని ఆరాధించడం, స్త్రీని గౌరవిస్తే చాలా, అంతకు మించినది ఇంకా ఏమి లేదని చెప్పవచ్చు. పూర్వము దేవతలందరూ కూడా ఆ యొక్క జగజ్జనని అమ్మవారిని దుర్గామాతగా ఆరాధించారు. ఇప్పుడు కూడా మానవులందరూ కూడా ఆ స్త్రీని ఆరాధించడం, గౌరవించడం చేస్తే చాలా ఆ అమ్మవారు కూడా సంతసించి వారందరికీ కూడా సుఖ సంతోషాలు ఇస్తాయని తెలియజేస్తున్నాను. సంతోషం.
చూసారు కదా మరి ఈ సంవత్సరం మరి మనకి 11 రోజుల పాటు అమ్మవారి దర్శనం ఇవ్వబోతున్నారు. మరి మళ్ళీ మనకి 11 అవతారాలు కావాలి అంటే మళ్ళీ మనం ఏ 8-9 సంవత్సరాలు వెయిట్ చేయాల్సి ఉంటుంది. కాబట్టి అందరూ కూడా అమ్మవారిని పూజించుకుని అమ్మవారి ఆశీర్వాదాన్ని పొందుతారని కోరుకుంటూ Tag Telugu ప్రేక్షకులందరికీ vijayadashami శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం చూస్తూనే ఉండండి Tag Telugu. This is Sujatha signing off.